అనుకో, నేను ఒక మాట చెప్తాను. నీ ప్రేమతో, నీ అనుకువతో, నీకున్న జ్ఞానముతో తాగుబోతైన నీ బిడ్డను మార్చు, తిరుగుబోతైన నీ బిడ్డను మార్చు, కొట్లాటకపోయి నీ కోడల్ని మార్చు, తిరగబడి బొగ్గల్లో పొడిచి నీ అత్తను మార్చు. మార్చగలవా? చెప్పట్లేదు మీరు. మనిషిని మనిషి మార్చలేడండి. మనిషిని మనిషి మార్చలేడు, అసాధ్యం అది. ఒకవేళ అలా మార్చగలిగే శక్తి మనిషికి ఉంటే ఈ రోజున ఒక్క తాగుబోతు కూడా దేశంలో ఉండకపోయాను, ఒక్క వ్యభిచారి కూడా దేశంలో ఉండకపోయాను, ఒక్క దొంగ కూడా దేశంలో ఉండకపోయాను, ఒక్క తిరుగుబాటుదారుడు, చోరుడు దేశంలో ఉండకపోవును. ఎందుకనంటే ఏ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు దొంగలుగా, తిరుగుబోతులుగా, త్రాగుబోతులుగా, జోదగాళ్ళుగా ఉండాలని ఏ తల్లిదండ్రులు కోరుకోరు కదా. అప్పుడు నీ భర్తని మార్చుకోవాలిగా, నీ బిడ్డను మార్చుకోవాలిగా. నీకెందుకు సాధ్యం కావట్లేదు? కానీ పెంచిన నీ బిడ్డను నువ్వు మార్చలేకపోతున్నావే, కట్టుకున్న భర్తను భార్యను మార్చలేకపోతున్నావే. నీ కడుపున పుట్టిన బిడ్డ ఎగిరెగిరి నిన్ను తన్నుతుంటే వాడి గుణాన్ని మార్చలేకపోతున్నావే. మరి కన్న తల్లివి తండ్రివి నీవే నీ బిడ్డను మార్చలేనప్పుడు ముక్కు ముఖం ఎరగని మేము ఎలా మార్చేయగలమండి? మా మాటకి ఎవడు మారుతాడు? కొందరి కుటుంబాల్లో భర్తని మార్చుకోవడానికి భార్య పడి పడి ఏడుస్తుంది, మారట్లేదు. కొన్ని కుటుంబాల్లో బిడ్డను మార్చుకోవడానికి తల్లి ఏడుస్తుంది, మారట్లేదు. మార్చే శక్తి మనిషికి లేదు. మనస్సుని మార్చగల శక్తి గలవాడు దేవుడు ఒక్కడే.